మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వచనము. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనం. అవును ప్రియులారా, దేవుడు మనకు సహాయం చేసేటువంటి వాడిగా ఉంటున్నాడు. అందుకనే దావీదు భక్తుడు ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనంలో మాట్లాడుతూ, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను కనుక నాకు సహాయం కలిగెను అని అంటాడు. ఇక్కడ ఆయన అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు మీద నేను సంపూర్ణంగా ఆధారపడ్డాను కాబట్టి నాకు ఆయన ద్వారానే నాకు సహాయం కలిగింది అని అంటాడు. కాబట్టి దేవుని వల్లనే మనకు సహాయం కలుగుతుంది. కానీ ఈ లోకంలో మనుషులు అనేటువంటి వారు సహాయం చేస్తాను అని అంటారు, కానీ సమయానికి వచ్చేటప్పటికి వారు మాట తప్పేటువంటి వారుగా ఉంటున్నారు పిల్లలు. కాబట్టి సహాయము కలుగ చేసేటువంటి వాడు దేవుడే. అంతేకాకుండా పద్దెనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ వచనాన్ని కూడా గమనిస్తే, నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును అని అంటాడు. కాబట్టి ప్రభు మొట్టమొదటగా ఆయన ఏ విషయాల్లో మనకి సహాయం చేస్తాడు అని అంటే, సైన్యములు మన మీదకి ఎంతమంది వచ్చినా మనకు సహాయాన్ని కలుగచేసి జయాన్ని కలుగ చేసేటువంటి వాడు ఆయనే ప్రియులారా. ఇక్కడ దినవృత్తాంతముల రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో చూస్తే, ఆసా అనేటువంటి రాజు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడిగా ఉంటున్నాడు. ఆ సమయంలో జరాహు అనేటువంటి ఒక రాజు తన యొక్క వేలాది మంది సైనికులతో యుద్ధానికి వచ్చాడు ప్రియులారా. అప్పుడు ఆసా అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆసా తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించడానికి మేము బయలుదేరాము అని దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ఎవరైతే తమ బలము మీద ఆధారపడకుండా మేము బలహీనులము, మా దేవుడే మాకు తోడు, మా దేవుడే మాకు సహాయం కలుగు చేస్తాడని సంపూర్తిగా ఆయన మీద ఆధారపడతారో అటువంటి వారికి జయాన్ని ఇచ్చేటువంటి వాడుగా ఉంటున్నాడు. అప్పుడు ప్రభువు ఈ ప్రార్థనను ఆలకించి వారి మున్ని మొత్తినందుకు వారు అక్కడి నుంచి పారిపోయినట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి దేవుడు ఎంత పెద్ద సైన్యం వచ్చినా మనకు జయాన్ని అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఈ లోకంలో విశ్వాసి తన యొక్క అనుదిన ప్రయాణంలో ఇలాంటి శత్రువులు ఎంతోమంది వస్తూ ఉంటారు. సాతానుడు మన మీదకి యుద్ధానికి వస్తూ ఉంటాడు. ఆ యుద్ధంలో మనం జయాన్ని పొందాలని అంటే మనము తప్పనిసరిగా దేవుని మీద ఆధారపడాలి. ఎందుకంటే ఆయనే సహాయాన్ని దయచేసేవాడు. రెండవదిగా దేనికి సహాయం చేస్తాడు ప్రభు అని కనుక ఆలోచన చేస్తే, హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ప్రభు మాట్లాడుతూ, తాను శోధింపబడి శ్రమ పొందిన కనుక శోధింపబడి వారికి సహాయం చేయగలవాడై ఉన్నాడు అని అంటాడు. అవును, విశ్వాసిని సాతానుడు అనుదినము శోధిస్తూనే ఉంటాడు.
నేత్రాశ ద్వారా, శరీరాశ ద్వారా, జీవపు డంబాల ద్వారా అనుదినము మనల్ని శోధిస్తూనే ఉంటాడు. ఆదామును నేత్రాశ ద్వారా శోధించాడు ప్రియులారా. అలాగే ప్రభువును కూడా నలభై దినాలు ఉపవాసం ఉండి ప్రభు దేవుని సన్నిధిలో బలం పొందుకున్న తర్వాత సాతానుడు ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాల ద్వారా ప్రభువుని శోధించాడు. నీవు ఆకలిగా ఉన్నావు కదా, నీవు దేవుడు అయితే ఈ యొక్క రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినమని శోధించాడు. నీవు దేవుని కుమారుడు కదా, పైనుంచి కిందికి దూకితే దేవదూతలు నిన్ను కాపాడుతారు కదా అని శోధించాడు. నీవు నాకు గనక మొక్కినట్టయితే ఈ కనపడేటువంటి రాజ్యాలన్నీ కూడా నీకు దయచేస్తానని శోధించాడు. అంత శోధించినప్పటికీ ప్రభువు దేనికి లొంగకుండా వాక్యము ద్వారానే దానికి సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళగొట్టినట్లుగా మనం చూడొచ్చు. అలాగే ఆయన శోధింపబడి జయాన్ని పొందాడు కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనం కూడా ఆయన మీద ఆధారపడినప్పుడు ఎటువంటి శోధనలు వచ్చినా, సాతాను ఎటువంటి అగ్ని బాణాలు మన మీదకి వేసినా మనము కూడా ఆయన సహాయం ద్వారానే వాటిని జయించగలుగుతాం ప్రియులారా. ఇక మూడవదిగా కనుక మనం చూసినట్లయితే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని కూడా గమనిస్తే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. అవును, మనము ప్రార్థన ఎలాగో చేయాలో మనకు తెలియదు ప్రియులారా. మనము ఎల్లప్పుడూ కూడా ఇహలోక సంపద మీద ఆధారపడి ప్రార్థన చేస్తూనే ఉంటాం. ప్రభువా నాకు ఈ లోకంలో అది దయచేయి, ఇది దయచేయి అని ప్రార్థిస్తున్నాం. కానీ నిజమైనటువంటి ప్రార్థన అనేది చేయటం మనకు చేత కాదు ప్రియులారా. మరి ఆ యొక్క నిజమైన ప్రార్థన, దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థన, విరిగి నలిగినటువంటి ప్రార్థన ఎలా చేయాలో ప్రభువే మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడు. కొన్నిసార్లు మన బలహీనత శరీర సంబంధమైనటువంటి బలహీనత, ఆత్మ సంబంధమైనటువంటి బలహీనత చేత ప్రార్థన చేయకపోయినా మన పక్షాన ఆయన తండ్రికి విజ్ఞాపన చేస్తున్నటువంటి వాడుగా మనకు కనపడుతున్నాడు. కాబట్టి ఏలయనగా మనము యుక్తంగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి ఎలా ప్రార్థన చేయాలో తెలియనటువంటి స్థితిలో మనం ఉన్నప్పుడు మన పక్షమున ఆయనే మనకు తోడుగా ఉండి ఎలా ప్రార్థన చేయాలో మనకు నేర్పించేటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఈ మూడు విషయాల మీద ప్రభు మనకి సహాయం చేస్తూనే ఉన్నాడు అనుదినము కూడా. ఏంటంటే సాతాను సైన్యమును మనం ఎదిరించినప్పుడు దాన్ని ఎదిరించడానికి, రెండవదిగా శోధన ద్వారా వచ్చేటువంటి శ్రమను ఎదిరించడానికి, మూడవదిగా ఎలాగూ మనము ప్రార్థన చేయాలో తెలియనప్పుడు ప్రభు మన పక్షాన ఉండి విజ్ఞాపన చేసేటువంటి వాడుగా, ఇంకా అనేకమైనటువంటి సందర్భంలో ప్రభు మనకి సహాయం చేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం. నీవే నాకు సహాయం అయ్యా, నీవే నాకు దిక్కయ్యా అని ఆయన సన్నిధిలో గోజాడదాం. తద్వారా ఆయన శక్తిని పొందుకొని, సహాయాన్ని పొందుకొని ప్రతి సాతాను యొక్క శోధన చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, సహాయం చేసేవాడు నేనే అన్నావు ప్రభా. కాబట్టి మీ మీద ఆధారపడి దావీదు ఏ విధంగా అయితే జయాన్ని పొందుకున్నాడో నాయన, అలాగా మేము కూడా నాయన జయాన్ని పొందుకునే భాగ్యము నాయన మీ మీద ఆధారపడి పొందుకోవడానికి కావాల్సిన కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.